హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. మొదటిగా అయితే గనక స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అండి దేశం మొత్తానికి కూడా. అలాగే ఈరోజైతే మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయింది. శుక్రవారం కదండి, కంప్లీట్ అయిపోయింది పూజ అయితే కనుక. ఇదిగో చక్కగా, అంటే మాకు ఇక్కడికి వచ్చేసరికి దేవుడిది వచ్చేసరికి గట్టు చాలా చిన్నదండి ప్లేసు, అందుకని అయితే కొంచెం చిన్న చిన్న ఫొటోస్ అయితే కింద పెట్టేసాము. ఇంకా పైన అయితే ఇలాగా దేవుళ్ళందరివి ఫొటోస్ అయితే ఇలా పెట్టేసాం ఫ్రెండ్స్. పూజ అయితే కనుక కంప్లీట్ అయిపోయిందండి ఈరోజు. ఓకే, చూస్తున్నారు కదండి చక్కగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మా పూజా మందిరం అయితే. ఇంకా పండగలు బాగా వచ్చినప్పుడు అప్పుడు కింద నేను పెట్టేసుకొని అక్కడైతే చక్కగా మొత్తం ఏర్పాటు చేసుకొని పూజకి కావాల్సినవన్నీ కూడా చక్కగా సిద్ధం చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానండి ప్రశాంతంగా అయితే. ఇంకా ఇలా నార్మల్గా రోజుల్లో అయితే కనుక ఇలాగే పైనే ఉంచేస్తాను ఫ్రెండ్స్ పూజ అన్నది. ఓకే, ఇది మా తులసి చెట్టు ఫ్రెండ్స్. నాకు ఆ తులసి మొక్క చక్కగా మొత్తం గుబురుగా రావాలని నాకు చాలా ఇష్టము. అలా రావాలనే ఇంకా మొక్కలు తులసి మొక్కలు తీసుకొచ్చి పెడుతూ ఉంటూ ఉంటాను. కొంచెం అలా అలా పెరిగి చక్కగా బాగుంటుంది తులసి మొక్క కూడా. అలాగే మనీ ప్లాంట్ కూడా ఫ్రెండ్స్, ఇదిగోండి మనీ ప్లాంట్. ఇది ఇది వచ్చేసరికి ఆకుకూర అండి. చక్కగా దీన్ని అయితే నేను ఫస్ట్లో పప్పు కని తీసుకున్నాను ఆకుకూర. పప్పు చేసిన తర్వాత ఇవి కాడలు పచ్చగా ఉన్నాయి చక్కగా లేత కాడల్లాగా, అవైతే పడేయడం ఇష్టం లేక పెట్టాను. చక్కగా అవైతే చిగుర్లు వచ్చేసినాయి ఫ్రెండ్స్ చక్కగా. కాకపోతే నాకు ప్లేస్ లేదు, చక్కగా కింద భూమిలో పాతి పెడితే చక్కగా వస్తాయి. ఇంకా ప్లేస్ లేక నేను ఇంకా చిన్న చిన్న వాటిల్లో అయితే పెట్టేశాను. ఇంకా చూసుకొని ఇంకా అయితే తీసుకొని పెట్టాలి ఫ్రెండ్స్ వీటికైతే కనుక. అలాగే తులసి మొక్క కూడా అంతే ఫ్రెండ్స్. ఈరోజు పూరి అయితే టిఫిన్ చేస్తాను ఫ్రెండ్స్. అందులోకి ఇదిగోండి కూర, అలాగే పూరీ కూడా చిన్న చిన్న పూరీలు అయితే మా బాబుకి ఇష్టం అని చెప్పి చక్కగా చిన్న చిన్న పూరీలు అయితే చేస్తాను ఫ్రెండ్స్. టిఫిన్ అయితే కనుక ఇదిగోండి టిఫిన్ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా పూజ అయిపోయింది కదా ఫ్రెండ్స్, ఇంకా టిఫిన్ కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా అక్కడికి మనకి మార్నింగ్ లేచిన తర్వాత సగం అయినట్టు పని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ పూరీ అయితే కనుక. ఓకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో టిఫిన్ ఏంటి అన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. Thank you. Video అయితే కనుక చూస్తున్నారండి, వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బెల్ ఐటమ్ కొట్టండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you. Bye bye.